నమస్తే, welcome to V S B Telugu audio novels or kadhalu. నవల శీర్షిక నీలికనుల నీడల్లో రెండవ భాగము. రచన కురుమద్దాలి విజయలక్ష్మి గారు. చదువుతున్నది ధనలక్ష్మి. ఇక కథలోకి వెళితే, ఉదయం తొమ్మిదింపావు అయ్యింది. బన్సిలాల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్పాడు, రాత్రి మీరు చెప్పినట్లే చేశాను. అవతల ఇన్స్పెక్టర్ కంగారు పడిపోయాడు. ఏమిటి సంగతి, ఉదయాన్నే ఫోన్ చేసి మరీ చెబుతున్నారు జోక్? జోకేమిటి? తెల్లబోయాడు బన్సిలాల్. నైట్ నేను చెప్పానా? ఎప్పుడు, ఎక్కడా? ఫోన్లో బన్సిలాల్ చిరాకుగా చెప్పాడు. నేను మీకు ఫోన్ చేశానా? లేదు, నేను చేశాను. మీరు చేయమన్నారు కదా. నేను ఫోన్ చేయమన్నానా? ఎప్పుడు, ఎక్కడా, ఎవరితో? కవర్ ఇచ్చి అర్ధరాత్రి రాజు రమణలని పంపించారు కదా. నేను పంపించానా? ఎస్, మీరే. రాజు రమణలని? అవును మహానుభావ, కవర్ ఇచ్చి పంపారు. వెంటనే నేను మీరు చెప్పి పంపిన విధంగానే మీకు ఫోన్ చేశాను. మీరు నిజమే చెబుతున్నారు కదూ? ఎస్. కొంప మునిగింది లాల్జీ. ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను. ఉన్న ఫలంగా మీరు ఇక్కడికి రండి. ఇన్స్పెక్టర్ కంఠంలోని ఆందోళన గుర్తించాడు బన్సీలాల్. వస్తున్నాను. అసలేం జరిగింది? మీరు ఇంకేమీ చెప్పొద్దు, రండి అంటూ ఇన్స్పెక్టర్ ఫోన్ దించేశాడు. ఇప్పుడు బన్సీలాల్లో ఆందోళన ప్రారంభమైంది. ఏదీ జరగకపోతే ఇన్స్పెక్టర్ అలా మాట్లాడడు. ఏం జరిగి ఉంటుంది? జరగరానిది ఏదో జరిగి ఉంటుంది, అంతే. బన్సీలాల్ గాబరా దాచుకుని వెంటనే తయారయ్యి కిందికి వచ్చాడు. డ్రైవర్ ఖాన్ అడిగాడు, కారు తీయమంటారా, జీపు తీయమంటారా? జీపు, ముక్తసరిగా చెప్పాడు బన్సీలాల్. ఖాన్ షెడ్లోంచి జీపుని బయటికి తెచ్చాడు. జీపులో కూర్చున్న తర్వాత బన్సీలాల్ చెప్పాడు, పోలీస్ స్టేషన్కి పోనియ్యి. ఖాన్ వినయంగా తలూపాడు. జీపు పోలీస్ స్టేషన్ వైపు పరుగు తీసింది. పది నిమిషాల తర్వాత వాదన ప్రతివాదన జరిగిన తర్వాత ఇరువురు ఓ అవగాహనకి వచ్చారు. నాకంతా అయోమయంగా ఉంది, బన్సీలాల్ తల పట్టుకుంటూ అన్నాడు. నాకును అన్నాడు ఇన్స్పెక్టర్. ఇదంతా ఎలా జరిగిందంటారు? కొద్దిసేపు ఆగి బన్సీలాల్ అడిగాడు. విషయం చాలా క్లిష్టంగా ఉంది. మనకు తెలియని మూడో మనిషి చాలా గట్టివాడు అయి ఉంటాడు. ఆనందయ్య, రామ్దేవ్లు వాళ్ళ బాకీ అదేమీ నాకు తెలియదు. వాళ్ళ అబ్బాయిని మీరు కిడ్నాప్ చేసి, దయచేసి మీరంత మాట అనవద్దు, ఇన్స్పెక్టర్ మాటలకి మధ్యలో అడ్డు తగిలి అన్నాడు బన్సీలాల్. ఇన్స్పెక్టర్ అప్పటికే బన్సీలాల్ ఉప్పు కారం తెగ తిని పూర్తి ముఖమాటంతో ఉన్నాడు. అందుకే బన్సీలాల్ నొచ్చుకోని విధంగా ఓకే ఓకే లాల్జీ అని అన్నాడు చిరునవ్వుతో. బన్సీలాల్ ముఖం ప్రసన్నత చెందింది. వేడివేడిగా చాయ్ తాగుదామా? ఓకే, మీలాంటి వారికి ఈ అలగాజనంతో వంద వ్యవహారాలు ఉంటాయి. అవసరానికి కాళ్ళు పట్టుకుని డబ్బు తీసుకుంటారు.
కొడుకులు తిరిగి ఇవ్వాలంటే చచ్చిపోతారు. ఇలాంటి విషయాలు నాకు తెలియందేమీ కాదు. ఈ కేసుల్లో మేము మధ్యలో దూరము. వాళ్ళని భయపెట్టడానికి మీరు తాత్కాలికంగా వాళ్ళ అబ్బాయిని దాచి ఉంటారు. అది తప్పని కూడా నేను అనను. కరెక్ట్గా చెప్పారు. వాళ్ళని భయపెట్టడానికి దాచాను. గాడిద కొడుకులు, వాళ్ళని భయపెట్టకపోతే లాభం లేదు. కాస్త లూజుగా ఉన్నామంటే అసలు మాట వినరు. జరిగింది అదే కదా. ఈ విషయం నాకు తెలియదు కదా. అలాంటప్పుడు రాత్రికి రాత్రి నేను ఎలా కబురు చేస్తాను చెప్పండి? ఫోన్ చేసి విషయం చెబుతాను కానీ ఎప్పుడైనా రహస్య సమాచారాన్ని లెటర్ ద్వారా అందించడం జరిగిందా? లేదు. ఆ కవరుని ఎవరైనా తెచ్చి ఇచ్చినట్లయితే నమ్మేవాణ్ణి కాను. మీ కానిస్టేబుల్ స్వయంగా రావటంతో వాళ్ళిద్దరూ రాత్రి నా దగ్గర డ్యూటీ మీద ఉన్నారు. మీతో నేను ఫోన్లో మాట్లాడాను. నాలాగా ఎవరన్నా స్వరం మార్చి మాట్లాడి ఉండవచ్చు కదా. అలాగే జరిగింది అనుకుందాము. మరి రమణ, రాజు వచ్చారు. వాళ్లతో మాట్లాడాను. మా ఇంట్లో అందరూ కూడా వాళ్ళిద్దరినీ చూశారు. రమణ చేతి మీద గాయం కూడా అయింది. గాయమైందా? సైకిల్ మీద నుంచి పడ్డాడట. చేతి మీద నెత్తురోడుతూ సరిగా మూడంగుళాల గాయం ఉంది. బన్సీలాల్ చెప్పంగానే ఇన్స్పెక్టర్ ముఖం వికసించింది. పదండి, లలిత నర్సింగ్ హోమ్కి వెళ్ళి వద్దాము అన్నాడు. తాను చెప్పే విషయానికి లలిత నర్సింగ్ హోమ్కి సంబంధం ఏమిటో బన్సీలాల్కి అర్థం కాలేదు. బన్సీలాల్ ముఖం చూసి విషయం గ్రహించాడు ఇన్స్పెక్టర్. నవ్వితే బావుండదని సీరియస్గా ముఖం పెట్టి లేచి నుంచున్నాడు. బన్సీలాల్ కుర్చీలోంచి లేచాడు. ఇప్పుడు నర్సింగ్ హోమ్కి వెళ్ళటం అవసరమా? స్టేషన్లోంచి బయటికి రాగానే అడిగాడు బన్సీలాల్. చాలా అవసరం, ముక్తసరిగా సమాధానం ఇచ్చాడు ఇన్స్పెక్టర్. ఇప్పుడు ఈ కేసు ఆ పని మీద ఓ సాక్ష్యాధారం కళ్ళారా చూపించటానికి మిమ్మల్ని నేను తీసుకువెడుతున్నాను. దయచేసి ఇప్పుడేమీ ప్రశ్నించవద్దు. మీరు అది కళ్ళారా చూసిన తర్వాత ఏం చేయాలో చర్చించుకుందాము, ఇన్స్పెక్టర్ మోటార్ సైకిల్ ఎక్కుతూ అన్నాడు. బన్సీలాల్ తల తాటించి తన జీపు ఎక్కాడు. జీపు మోటార్ సైకిల్ ముందుకు సాగాయి. జీపులో సావధానంగా కూర్చున్న బన్సీలాల్ మనసు మాత్రం పరిపరి విధాలా పోతున్నది. ఇప్పుడు లలిత నర్సింగ్ హోమ్కి దేనికి? తన కేసుకి నర్సింగ్ హోమ్కి సంబంధం ఏమిటి? లేక సంబంధం ఉందా? అయితే అది ఎలాంటిది? బన్సీలాల్ బుర్ర ఆలోచనలతో వేడెక్కటం తప్పించి విషయం అణుమాత్రం ఊహకి అందలేదు. పది నిమిషాల తర్వాత jeep, motor cycle nursing home ముందు ఆగాయి. బన్సీలాల్, ఇన్స్పెక్టర్ వారి వారి వాహనాలు దిగి నర్సింగ్ హోంలోకి వెళ్లారు. అక్కడ చూడండి ఇన్స్పెక్టర్ అన్నాడు. బన్సీలాల్ చూస్తూనే అవాక్కై నిలిచిపోయాడు. రాజు, రమణ చెరో బెడ్ మీద ఉన్నారు. వాళ్ళకి స్పృహ లేదు. శరీరం మీద అక్కడక్కడ దెబ్బలు తగిలిన గుర్తులు ఉన్నాయి. వీళ్ళలా బెడ్ మీద ఉండటం దొంగ వేషాలు కాదు కదా అని బన్సీలాల్కి అనుమానం వచ్చింది. సరిగా అప్పుడే ఇన్స్పెక్టర్ కల్పించుకుని అన్నాడు. లాల్జీ, రమణ చేతికి గాయమైంది అన్నారు కదూ? అన్నాను. ఏ చేతిలో గుర్తుందా?
ఆ బాగా గుర్తున్నది, ఎడం చేతికి. ఇన్స్పెక్టర్ మాట్లాడలేదు. రమణ మీదకి కాస్త వంగి రమణ ఎడం చేతిని ఎత్తి చూపాడు. విచిత్రం, రమణ చేతి మీద గాయం లేదు. కుడి చేయి చూడండి కంగారుగా అన్నాడు. ఓవేళ తను పొరబడి ఉండవచ్చు కదా అని అనుకున్నాడు బన్సీలాల్. ఇన్స్పెక్టర్ రమణ కుడి చేయి ఎత్తి చూపాడు. రమణ కుడి చేతి మీద కూడా గాయం లేదు. చాలా విచిత్రంగా ఉంది. అంతకుమించి ఇంకేమనాలో తెలియలేదు బన్సీలాల్కి. నాకు అలాగే ఉంది. మీరు చెప్పిన దానికి అంటే నన్ను అనుమానిస్తున్నారా? చాచా, మీరు అనవసరంగా మాటలని అపార్థం చేసుకుంటున్నారు. ఏదో జరిగింది, అది తర్వాత ఆలోచిద్దాము. ముందు డాక్టర్ని కలుసుకుని వెళదాము అంటూ ఇన్స్పెక్టర్ రూంలోంచి బయటికి దారితీశాడు. ఇరువురు కలిసి డాక్టర్ శంభుమిత్ర రూంలోకి వెళ్లారు. కొద్దిసేపు సంభాషణ తర్వాత కానిస్టేబుల్ శరీరం మీద ఒక్క రక్తం బొట్టు పైకి చెందకుండా ఎవరో బాగా కొట్టారు. శరీరం మీద అక్కడక్కడ కమిలిపోయింది. చూశారుగా, అవి మామూలు దెబ్బలు కావు. పైకి గాయం కనబడదు. బాధ విషయానికి వస్తే నరకయాతన చవి చూడాలి. ఇలాంటి దెబ్బలు కొట్టడానికి అవతల వారికి చాలా తెలివి ఉండాలి. అంటే దెబ్బలు కొట్టిన వారు చాలా ఘటన ఘటన సమర్థులు అని డాక్టర్ శంభుమిత్ర అన్నాడు. వాళ్ళకి ఇంకా తెలివి వచ్చినట్లు కనబడలేదు. ఇన్స్పెక్టర్ అడిగాడు. వాళ్ళిద్దరికీ వాడిన మత్తు మందు మన దేశంది కాదు. రాత్రి నుంచి ఇంతవరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా తెలివి రాలేదు. బహుశా ఈ రాత్రికో రేపో ఉదయానికో. అంతవరకు వెయిట్ అండ్ సీ. అంతకుమించి చెప్పేది ఏమీ లేదన్నట్లు ముఖం పెట్టి అన్నాడు డాక్టర్ శంభుమిత్ర. డాక్టర్ వద్ద సెలవు తీసుకుని ఇరువురు నర్సింగ్ హోమ్ నుంచి బయటికి వచ్చారు. మీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాము ఇన్స్పెక్టర్ అన్నాడు మోటార్ సైకిల్ ఎక్కుతూ. అదే మంచిది ముక్తసరిగా అని బన్సీలాల్ తన జీపు ఎక్కాడు. పది నిమిషాల తర్వాత రెండు వాహనాలు బన్సీలాల్ ఇంటి ముందు ఆగాయి. ఇరువురు బన్సీలాల్ ప్రైవేట్ రూంలోకి వెళ్ళి కూర్చున్నారు. నౌకరు ఇరువురికి చల్లని పానీయాలు అందించి రూము తలుపు వేసి బయటికి వెళ్ళిపోయాడు. నాకంతా అయోమయంగా ఉంది బన్సీలాల్ అన్నాడు. లాల్జీ, జరిగింది ఏ కొంచెం కూడా అర్థం కావటం లేదు. ఒంటి గంట పది నిమిషాలకి రాజు రమణలు మీ ఇంటికి వచ్చారని కదా మీరు చెబుతున్నది? ఎస్, సరిగా అప్పుడు రాజు రమణలు నా దగ్గర ఉన్నారు. అది అది ఎలా సాధ్యం? ఈ రోజుల్లో సాధ్యం కానిదంటూ ఏమీ లేదు లాల్జీ. అంటే అదే చెప్పబోతున్నాను వినండి. మీ దగ్గరికి వచ్చింది రాజు రమణ కారు, మారువేషగాలు. పోనీ అలాగే అనుకుందాం. రాత్రి రమణ రాజులని స్వయంగా నేను చూశాను, మాట్లాడాను. రాత్రి రమణ చేతికి గాయం ఉంది, ఇప్పుడు చూస్తే లేదు. కొన్ని గంటలలో గాయాన్ని ఎవరూ మాయం చేయలేరు. మళ్ళీ మాట్లాడితే ఆ దేవుడికి కూడా సాధ్యం కాదు అనుకోవాలి. రాత్రి రమణ చేతికి గాయం లేకుండా ఈ పూట ఉన్నట్లయితే అతన్ని అనుమానించవచ్చు. రాత్రి గాయం ఉండి ఈ పూట గాయం లేదు కాబట్టి ఆ రమణ ఈ రమణ ఒకరు కాదు. చాలా చక్కగా ఆలోచించారు లాల్జీ, ఇన్స్పెక్టర్ అన్నాడు మెచ్చుకోలుగా చూస్తూ. ఆలోచన చక్కగానే ఉంది. అర్థం కానిది ఆ రమణ ఈ రమణ.
ఒకరు కానప్పుడు ఇంత పోలికలు ఎలా వచ్చాయని ఆలోచిస్తున్నాను. అర్థం కానిది ఇదే అవునా? అది కాదు, ఎత్తు లావు రమణ లాంటి వాడిని తీసుకొచ్చి మేకప్ చేశారు అనుకుందాం. మరి రాజు విషయం? ఒక పని చేయగలిగిన వారు రెండో పని చేయలేరా? మరీ అంత పోలికలతో కావచ్చు. కనబడని చేయి ఏదో చాలా గట్టిదే. అదే అదే నా భయం. ఈ రావణ హస్తం ఎవరిది? దాని చిరునామా ఎక్కడా? కాస్త ఆవేశంగా అన్నాడు బన్సీలాల్. కంటికి కానవస్తే చూస్తూ ఊరుకుంటావా లాలచి? ఆరు రోజులు దాకా అన్నపానీయాలు లేకుండా చీకటి గదిలో కోల వేసేవాడిని. ఆ తర్వాత ఏ కీలు కా కీలు విడదీసి ఆపై ఎగుడు దిగుడుగా అతికించేవాడిని. వికృతంగా నవ్వుతున్నాడు ఇన్స్పెక్టర్. మీరు అంతటి మేధావులే. ఇప్పుడు నాకు కావాల్సింది ఇదంతా ఎవరు చేశారు అన్నది. Wait and see. ఇది మీనామేషాలు లెక్కపెట్టే విషయం కాదు. నా పేరు చెబితే చాలు ఊరు వాడ గజగజలాడుతుంది. అలాంటిది వాళ్ళెవరూ అర్ధరాత్రి వచ్చి నా కళ్ళల్లో దుమ్ము కొట్టి నే దాచిన కుర్రనాయాల్ని నా చేతి కింద వాడి చేత వాళ్ళింటి దాకా క్షేమంగా పంపించటం, ఇంత పెద్ద అవమానం నేను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఇదే మొదటిది వాపోతూ అన్నాడు బన్సీలాల్. మీకు నాకు తప్ప మరో ప్రాణికి తెలీదు. ఇంకా అవమానానికి తావెక్కడిది? ఇన్స్పెక్టర్ తేలిక భావంతో నాలుక చప్పరిస్తూ అన్నాడు. ఈ కథని నడిపిన చాటు మనుషుల సంగతి మర్చిపోతున్నారు. వాళ్ళెవరూ మీకు తెలియదు కదా. ఇంకా అవమానము అపార్థము వగేరాలు వదిలేయండి. వెయ్యి కళ్లతో అటు నేను ఇటు మీరు విద్రోహులని కనిపెడుతూ ఉందాము. వాళ్ళు కనబడ్డ మరుక్షణం హంపట్ అని పట్టేద్దాము. అందాక చేతులు ముడుచుకు కూర్చుందామా? తప్పదు లాల్చి. కాలం కర్మం కలిసి రానప్పుడు కలుగులో ఎలుకలా బతకమన్నారు పెద్దలు. మా లాల్ వంశస్థులు రోషాలు పౌరుషాలు తెలిసి కూడా పిచ్చుక సలహాలు ఇస్తున్నారా ఇన్స్పెక్టర్? ఇది పిచ్చి సలహాయో పిచ్చుక సలహాయో ప్రస్తుతం చేసేది ఏమీ లేదు కదా. ఎందుకు లేదు? ఉంది. మీరు మంది మార్బలంతో వెళ్ళి ఆనందయ్య గారి కుటుంబం మీద మీ అధికారంతో ఏదో ఒక కేసు బనాయించి అందరినీ కలిపి కోర్టులో వేయండి. బన్సీలాల్ ఆవేశంగా పలికాడు. అది అన్ని వేళలా మంచి పద్ధతి కాదు. మీకు చేత కాకపోతే చెప్పండి, మా వాళ్ళని చాటుగా పంపి వాళ్ళని సర్వనాశనం చేస్తాను. ఇన్స్పెక్టర్ చిరునవ్వు నవ్వాడు. అది చూసి చిరచిరలాడాడు బన్సీలాల్. అధికార దుర్వినియోగంతో ఒకడు వెధవ పనులు చేస్తుంటే ధనగర్వంతో ఒళ్ళు మదించి కళ్ళు మూసుకుపోయి మరొకడు వెధవన్నర పనులు చేస్తున్నాడు. వెధవ పనులు చేసే విషయంలో ఒకరికొకరు తలవొకక తప్పదు. లాల్జీ, మీరు చాలా ఆవేశంలో ఉన్నారు. ఉన్నాను. ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలు సవ్యంగా సాగవు. నా బుర్ర పనిచేస్తూనే ఉంది. నిజమే, కాకపోతే కాస్త ఓవర్గా చేస్తున్నది. అలా కోపంగా చూడకండి. నేను చెప్పేది సావధానంగా విని ఆపై మీ నిర్ణయం చెప్పండి. మీ ఇష్టం వచ్చినట్లు చేయండి, నేను అడ్డురాను. నాకు చేతనైనంతలో హెల్ప్ కూడా చేస్తాను.
చెప్పండి, ముఖం గంటు పెట్టుకుని అడిగాడు బన్సీలాల్. ఇన్స్పెక్టర్ ముఖం వికసించింది. లాల్జీ, మీరు చెప్పిన ప్రకారం ఆనందయ్య అతి సామాన్యుడు. అలాంటి వాడు పెద్ద పెద్ద పనులు చేయలేడు. మా కానిస్టేబుల్స్ లాంటి వాళ్ళని తయారు చేసి వాళ్ళని మీ ఇంటికి పంపి ఇంత పెద్ద నాటకం అడగగలిగారంటే వాళ్ళు మంది మార్బలం కలవాళ్ళు. డ్యూటీలో నా సమక్షంలో ఉన్న రాజు రమణలని కొట్టి మత్తుమందు ఇచ్చి మా స్టేషన్ వెనుకనే పడేశారంటే వాళ్ళెంత ఘటనాఘటన సమర్థులో ఆలోచించండి. విషయం బయటికి పొక్కకుండా చేయగలిగాను కాబట్టి సరిపోయింది. దీనిని బట్టి మీకేమనిపిస్తుంది? నాకంతా పెద్ద ఇంద్రజాలంగా ఉంది. మిగతా మీరే పూర్తి చేయండి. అంగ అర్ధబలం ఉన్న వాళ్ళు మాత్రమే ఇంతటి పనులు చేయగలరు. ఇది ఆనందే పని కాదు. మిమ్మల్ని ఏడిపించటానికో అవమానం పాలు చేయటానికో ఇది కావాలని ఎవరో చేసిన పని ముమ్మాటికి ఇది మీ శత్రువుల పని. ఆలోచిస్తే నాకు అలాగే తోస్తున్నది. తోస్తున్నది కదా, ఇంకా శత్రువులు ఎవరో ఆలోచించండి. నాకంటూ శత్రువులు ఎవరూ లేరు. ఎందుకంటే ఈ ఊరే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలలో జనం అల్పులు, నా ముందు తల ఎత్తలేని అర్పకులు. ఠాగూర్లు ఒక్కరే మమ్మల్ని ఢీకొనగలవాళ్ళు. వాళ్ళకి మాకు ఎప్పుడు పడదు. అర్థమైంది కదా లాల్జీ, ఇది వాళ్ళ పని కావచ్చు. మీరు స్నేహంగా ఉండటం, మీ బలం పెరగటం చూసి సహించలేక మీకు తలనొప్పి కలిగించటానికి చేసిన పని ఇది. మీరు చెబుతుంటే చక్కగా అర్థమవుతున్నది. ఠాకూర్ల రోగం కుదర్చటానికి ఆనందయ్య గారి సంసారాన్ని సర్వనాశనం చేసేస్తే, పాముని చంపకుండా పాము కంతని పూడిస్తే పనవుతుందా? అయితే ప్రస్తుతం నన్నేమి చేయమంటారు? ఆనందయ్య జోలికి పోతే వాళ్ళు నవ్వుకుంటారు. అందుకే మనం ఏమి ఎరగనట్లు మిన్నకుందాం. వెయ్యి కళ్ళతో మాత్రం అన్నిటి మీద నిఘా వేసి ఉందాము. ఏదో ఒకరోజు వాళ్ళ పాపం పండకపోదు. అప్పుడు మనం ఒక ఆట ఆడించుకుపోము. ప్రస్తుతం ఇలా చేయటమే మంచిదనిపిస్తున్నది. మీరు చెప్పినట్లే చేస్తాను బన్సీలాల్ అన్నాడు. రాజు రమణలకి తెలివి వచ్చిన తర్వాత ఏం జరిగిందో అడిగి తెలుసుకుంటాను అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ తర్వాత అరగంట సేపు.